రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు నచ్చినటువంటి ఎదుట జరుగుతూ ఉంటే వారి యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మనల్ని అవమానించినప్పుడు లేదా తక్కువ చేసి మాట్లాడినప్పుడు లేదా మన ముందు మనల్ని తక్కువ చేసి ఎదుటివారు వారు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నప్పుడు, ఇంకా మనం చేయకూడదు అన్న పనులను చేస్తూ ఉన్నప్పుడు రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మనం జన్మించినప్పుడు మన జన్మ నక్షత్రం ఇంకా జన్మ రాశి అనేది నిర్ధారించబడుతుంది. రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన అనేది వేరుగా ఉంటుంది. ముఖ్యంగా సమయాన్ని, సందర్భాన్ని బట్టి ఇంకా మాట తీరు అనేది ఒక్కో రాశి వారికి ఒక్కో విధంగా ఉంటుంది. అందరూ ఒకే విధంగా ఒకే సందర్భంలో స్పందించరు. ఒక సందర్భాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్వీకరిస్తారు. ఒక విషయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుంటారు. వారికి అర్థమైన దాన్ని బట్టి వారి యొక్క ప్రవర్తన ఇంకా వారి యొక్క ప్రతిస్పందన అనేది ఉంటుంది. అయితే రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు అవమానం జరిగినప్పుడు, ఎవరైనా దూషించినప్పుడు లేదా తాను చేసిన దాన్ని ఎవరైనా ఖండించినప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా మనము మన స్నేహితులతో కానీ శత్రువులపైన కానీ మనకు నచ్చంది జరిగినప్పుడు, మనల్ని అవమానించినప్పుడు మన యొక్క ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు సాధారణంగా వారిని ఎవరైనా అవమానిస్తే వారు ఎంతకైనా తెగిస్తారు. వారికి అప్పటికప్పుడే చాలా కోపం పెరుగుతుంది. ముఖ్యంగా వారికే వారు నియంత్రించుకోలేకపోతారు. అందుకే వారిని ఎవరైనా అవమానించినా లేదా వారికి ఎక్కువగా బాధ కలిగించే పని చేసినా కానీ వారి యొక్క కోపం అనేది వారు ఇష్టపడేటువంటి వ్యక్తుల మీద ఎక్కువగా చూపిస్తారు తప్ప ఆ సందర్భానికి కారణమైన వారి మీద మాత్రం ఎదురు దాడి చెయ్యరు. ముఖ్యంగా వారి యొక్క కోపమైన ఇష్టాన్ని అయినా చాలా చాలా వరకు పరిధిగా వారికి చాలా వరకు ఎంచుకున్నటువంటి ఇష్టమైన వ్యక్తుల దగ్గర మాత్రమే చూపిస్తారు తప్ప అందరి దగ్గర చూపించరు. అలాగే వీరికి కోపం వచ్చినప్పుడు ఎదురుదాడిగా చాలా వ్యంగ్యంగా మాట్లాడడం లాంటిది ఇది చేస్తూ ఉంటారు. అలాగే మేషరాశికి చెందినవారు వారికి అవమానం జరిగినప్పుడు అప్పటికప్పుడే దానిని అక్కడే ప్రదర్శిస్తారు. కానీ చేసిన వారి మీద కాకుండా వారి పక్కన ఉన్నటువంటి వ్యక్తుల మీద మాత్రమే చేస్తారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.